ఆలోచనే మనలను కార్యోన్ముఖులను చేసే గొప్ప శక్తి. మనస్సును అత్యున్నతమైన ఆలోచనలతో నింపండి. ప్రతిరోజు వాటిని వినండి. నెలల తరబడి వాటిని గూర్చి ఆలోచించండి. అపజయాలను లక్ష్యపెట్టవద్దు. అవి చాలా స్వాభావికం. ఈ అపజయాలు జీవితానికి అలంకారాలు. అవి లేకుండా జీవితం ఏమిటి? జీవితంలో పోరాటాలే లేకుండా ఉంటే ఈ జీవితానికి ప్రయోజనం శూన్యం. దురభ్యాసాలను మానాలంటే వాటికి వ్యతిరేకమైన అభ్యాసాలను అవలంబించడమే ఉపాయం. దుష్ట సంస్కారజనిత దురభ్యాసాలను మంచి అభ్యాసాలతో నిరోధించాలి. అందుకని మీరు ఎప్పుడు మంచినే చేస్తూ ఉండండి. ఎప్పుడు పవిత్రమైన ఆలోచనలనే చేస్తూ ఉండండి. దుష్ట సంస్కారాలను నిరోధించడానికి ఇదే మార్గం. ప్రతి వాక్కు, ప్రతి సంకల్పం, ప్రతి చేష్ట మీకు సంచిత ఫలాన్ని చేకూరుస్తుందన్న విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. చెడు ఆలోచనలు, చెడు పనులు పెద్ద పులుల్లాగా మీ పైకి దూకటానికి సిద్ధంగా ఉంటాయి. అయితే ప్రేరణనిచ్చే ఆశ కూడా ఉంది. మంచి ఆలోచనలు, మంచి పనులు కొన్ని వేల దేవతాగణాల శక్తితో మిమ్మల్ని సదా సర్వదా రక్షించగలవు.